ప్రియ దేవుని బిడ్డలారా, యాభైవ సంకీర్తన. ఈ యాభైవ సంకీర్తన ఆసాపు రాసిన కీర్తన. ఆసాపు ఎవరు అనంటే, దావీదు మందసం వచ్చేటప్పుడు, మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు సంగీత బృందాన్ని కొంతమందిని ఏర్పాటు చేశాడు. పాటలు పాడేవాళ్ళని, వాయిద్యాలు వాయించే వాళ్ళను, పాటలు రాసేవాళ్లను, వినండి, స్తుతి ఆగమర్పించేటువంటి ఒక ఆరాధన టీంని ఏర్పాటు చేశాడు. అందులో ఒకడు ఆసాపు. ఈ ఆసాపు తాళములు వాయిస్తూ, సంగీతము వాయిస్తూ, పాటలు రాస్తూ దేవుణ్ణి స్తుతించేవాడు. దావీదు ఏదైనా కీర్తన రాస్తే, ఆసాపు ఇది లైన్ బాగుందా, ఇది ఎలాగుంది, బాగుందయ్యా, చాలా బాగా రాశారు, దీనికి ఎలా కలిపితే బాగుంటుంది అని ప్రియులరా సంగీతాన్ని దానికి జత చేసి ఏ పాట ఎలా పాడితే బాగుంటుందో ఆలోచించి పాడేటువంటి కీర్తనలన్నీ కూడా ఆసాపు, కోరహు కుమారులు, అలాగనే ఎజ్రీయుడు అనేటువంటి ప్రియులరా వీళ్ళందరూ కూడా దేవుని యొక్క గాయక బృందంగా ఉండేవారు. అందులో ఒకడు ఆసాపు. ఈ ఆసాపు రాసినటువంటి కీర్తన యాభైవ సంకీర్తన. ఈ యాభైవ సంకీర్తనలోని ఏమని మాట్లాడుతూ ఏమని రాస్తున్నాడు అని అంటే, దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమట దిక్కు వరకును భూనివాసులందరినీ రమ్మని ఆయన పిలుచుచున్నాడు. వినండి, ప్రజలతో చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, భూనివాసులందరూ వినండి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆయన మీతో ఏదో మాట్లాడుతున్నాడు, ఆయన మాట మీరు వినండి అని ప్రియులారా ఈ పాటలోని రాస్తూ ఉన్నాడు. ఏడో చరణానికి మనం చూసినట్లయితే అలా కిందకి వెళుతూ ఉంటే, ప్రియులారా, నా ప్రజలారా నేను మాట్లాడబోచున్నాను ఆలకించుడి, ఇశ్రాయేలు ఆలకింపుము, నేను దేవుడను, నీ దేవుడను, నేను నీ మీద సాక్ష్యము పలికెదను అని మాట్లాడుతున్నాడు. ఎవరండి ఇశ్రాయేలు అంటే? దేవుని జనాంగముగా, దేవుడు ఏర్పాటు చేసిన ప్రజలుగా, ఐగుప్తు దేశము నుంచి ప్రియులరా నడిపించిన ప్రజలు ఇశ్రాయేలీలు మనందరికీ సుపరిచితమే. అయితే ప్రజలందరితో కూడా మాట్లాడుతూ, ఇశ్రాయేలు వింటున్నావా, నేను నీ మీద సాక్ష్యం పలుకుతున్నానయ్యా. ఏంటయ్యా ఆ సాక్ష్యము అని అంటే, నువ్వు బలులర్పిస్తున్నావు, నువ్వు దేవుని సన్నిధికి వచ్చి బలులర్పిస్తున్నావు, అది కాదయ్యా నేను కోరేది, నీ హృదయాన్ని కోరుకుంటున్నాను, నీ మనసును కోరుకుంటున్నాను, నీ మార్పును కోరుకుంటున్నాను, నీవు నా వైపుకు తిరుగుతావని నేను కోరుకుంటున్నాను అని దేవుడు మాట్లాడుతుంటాడు ప్రియులరా. అంతేకాదు, అలా కిందకి మనం చదువుతూ వస్తే ఎనిమిదో చరణంలో అంటాడు కదా, నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించుటలేదు.
నువ్వు బలులు అర్పిస్తున్నావు. ఏమండి వినండి, క్రీస్తుకు ముందు క్రీస్తుకు ముందు క్రీస్తుకు పూర్వము పాత నిబంధన కాలపు భక్తులందరికీ కూడా ఆజ్ఞ ఏమండి ఉన్నది. ఏంటి ఆ ఆజ్ఞ అంటే దేవుని సన్నిధిలో బలి అర్పించటం. అప్పుడు బలులు అర్పించేవారు పిల్లరా ఏమండి, కోడలను ఏమండి ఎడ్లను పొట్టేళ్లను తీసుకెళ్ళి బలి అర్పించేవారు, పాప పరిహారార్థంగా బలు అర్పించేవారు పిల్లరా. ఆ నియమమును గురించి మాట్లాడుతూ వినండి, పాత నిబంధన కాలములు అంటే క్రీస్తుకు ముందుగా ఉన్నటువంటి ప్రజలు వారు చేసిన పాపముల కొరకు కోడెల రక్తము ఎడ్డల రక్తము ప్రియులరా అర్పణ అర్పించి వారు పాపము నుంచి ప్రాయశ్చిత్తం పొందుకునేవారు. అయితే ప్రభు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి, ఇదిగో మీ అందరి నిమిత్తము నేను బలి అయిపోతున్నాను అని ఆయన ప్రియులరా గొర్రె పిల్లగా మనందరి కొరకు బలి అయిపోయాడు. ఇక మీరు ఎడ్లను అక్కర్లేదు, కోడలను అక్కర్లేదు, వినండి మేకలను ఇవ్వక్కర్లేదు, మీ అందరి కొరకు నేను సిలువలో మరణిస్తున్నానని చెప్పి ప్రియులరా ఆ బలియాగముగా యేసుక్రీస్తే మన కొరకు సిలువలో మరణించాడు. అయితే ఈ యొక్క కీర్తనకారుడు ఏమని రాస్తున్నాడు అని అంటే, నీ బలుల విషయమై నేను గద్దించుటలేదు, నీ దహన బలులను నిత్యము నా ఎదుట కనబడుచున్నవి అని మాట్లాడుతూ, నీ ఇంట నుండే కోడినైనను నీ మందలో నుండి పొట్టేలునైనను నేను తిను తీసుకొనను, అడవి మృగములనియు వెయ్యి కొండల మీద పశువులనియు నాయే కదా. వింటున్నారా నా మాటలు? నువ్వేమర్పిస్తావు నాకు? కోడిని తీసుకొస్తావా, లేక ఎడ్లను తీసుకొస్తావా, లేక పొట్టేళ్లను తీసుకొస్తావా? ఏమండి, ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలవు? అవన్నీ నావే కదా, నేను సృష్టించడమే కదా అని మాట్లాడుతున్నాను. నావే కదా, కొండలలోని పశు పశువులన్నయో నేను ఎరుగుదును. ఎన్ని పశువులు ఉన్నాయో నీకు తెలియదు, నాకు తెలుసు. ఎందుకని? ఆయన సృష్టించాడు గనక, ఆయన నోటి మాట ద్వారా ఈ సర్వ సృష్టిని కలుగు చేశాడు గనుక ఆయనకు మరుగైనది ఏదైనా ఉందా? ఆయనకు అన్నీ తెలుసు కదా. కొండలలోని అడవి మృగములు అన్నీ కూడా నా నేను ఎరుగుదును అంటున్నాడు. పొలములోని పశుపాదులని నా నా వశములో ఉన్నవి, ఆ లోకమును దాని సంపూర్ణతయు నాదే కదా. ఈ లోకములో ఉన్నవన్నీ ఆ ఆ యొక్క పరిపూర్ణత ఏమంటే నాదే కదా, నాకు తెలుసు కదా, దాని పరిపూర్ణత దాని సంపూర్ణత నాదే కదా. నేను ఆకలి కొనినను నేను నీతో చెప్పను. ఒకవేళ నేను ఆకలితో ఉన్నానా నేను నీకు చెప్పనయ్యా. వింటున్నారా? ఏమండి, వృక్షభముల మాంసములు నేను తిందునా? వృక్షభములు అనగా ఏమండి, ఎడ్ల మాంసము, వృషభములు అనగా ఎడ్లు, ఎడ్ల మాంసం నేను తింటానా? అది నాకెందుకు పెడుతున్నావు? ఏమండి, అసలు నేను ఏం తింటానయ్యా, నేను తిందునా అని మీరండి. పొట్టేళ్ళ రక్తము నేను త్రాగుదునా? నేను తాగడానికి ఏమన్నా దయ్యానా, పిశాచనా? నేను తాగుదునా? ఏదో నువ్వు పెడుతున్నావు, నువ్వు చేస్తున్నావు, అది నీ ఫెయిత్కి, నీ విశ్వాసానికి సంబంధించింది. ప్రభువా ఇదిగో నేను నీకు ఇస్తున్నానయ్యా, ఇది ఆజ్ఞను నేను పాటిస్తున్నానని చెప్పి నేను తాగుదునా అని మాట్లాడుతూ, అసలు దేవా నీకు ఏమి ఇష్టమయ్యా అంటే అక్కడ రాస్తున్నాడు పద్నాలుగో వచనం నుంచి, పద్నాలుగో వచనం నుంచి, దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులను చెల్లించుము, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చెయ్యాలి నీకు? ఎడ్లు ఇస్తానంటే అవి నావేనంటున్నావు, పక్షులు నాకు తెలుసు అంటున్నావు, అడవి మృగాలు నాకు తెలుసు, అసలు నేనేం చేయాలి ప్రభువా అని అడిగితే ప్రభు ఇస్తున్న జవాబు, దేవునికి స్తుతియాగము చేయము. అందుకనే ఈ ఉదయకాల సమయంలో ప్రియులరా, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం, దేవుని ఆరాధిస్తున్నాం, దేవుని మహిమపరుస్తున్నాం. ప్రియులరా, ఆయనకి ఇష్టమైనది ఏంటంటే స్తుతియాగం అర్పించటం ఆయనకి ఇష్టమైనది. అందుకనే దేవాతి దేవుడు ప్రియులరా, ఏమండి, ఆయన ఎవరు సమీపింపరాని అమరత్వంలో ఉండగా, ఏమండి, దేవదూతలు రెండు కాళ్లతో తమ, ఏమండి, రెండు రెక్కలతో తమ కాళ్ళను కప్పుకొని, రెండు రెక్కలతో తమ ముఖమును కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము స్తుతించుచూ ఉన్న, ఏమండి, స్తుతియాగమర్పించే బృందం ఉంది. అది నీ నుంచి కోరుకునేది ఏంటో తెలుసా? ఆయన నువ్వు దేవుడు స్తుతిస్తావని. ఉదయాన్నే లేచి దేవా నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, నాకు ఇచ్చిన భార్య బిడ్డలను బట్టి, నాకు ఇచ్చిన వ్యాపారాన్ని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, ఆ ఆరోగ్యమును బట్టి నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రమయ్యా అని స్తుతియాగము చేయమంటున్నాడు పిల్లరా. ఏమండి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం ఉంటున్నామా? ఆయనకి ఇష్టమైన బలి అర్పణ ఏంటో తెలుసా? నువ్వు ప్రార్థన చెయ్యి, నువ్వు స్తుతించు, నువ్వు ఆరాధించు అని అంటున్నాడు. చూడండి, ఒకటి దేవునికి ఏమండి స్తుతియాగం అర్పించమంటున్నాడు. రెండవది ఆపత్కాలములో నువ్వు ఉన్నావా? ఏమండి అంటున్నాడు కదా, దేవునికి స్తుతియాగము చెయ్యము, చెల్లించుము, మహోన్నతునికి నీ మొక్కుబడులను చెల్లించుము. మొక్కుబడులు ఏంటండి? ఇందాకే కదా అన్నారు, మొక్కుబడులు చెల్లించనక్కర్లేదు, మనందరి కొరకు యేసయ్య బలి అయిపోయాడని చెప్పారు కదా. మొక్కుబడులు చెల్లించమంటున్నావేంటి? తలస్తానని మొక్కుకుంటావా?
ఏమండి, ఎడ్లు ఇస్తానని మొక్కుకుంటావా, మేకలను ఇస్తాను? అసలు మొక్కుబడి అంటే ఏంటంటే వినండి పిల్లరా, పరిశుద్ధ గ్రంథము మొక్కుబడి గురించి ఏమని మాట్లాడుతుందంటే ప్రార్థించుటమే మొక్కుబడి. దేవుని సన్నిధిలో నువ్వు వచ్చావా, ప్రార్థించు. మొక్కుబడి చెల్లించటం అంటే ప్రార్థించుకో, నీ గురించి నువ్వు ప్రార్థించు. నీ ఆరోగ్యం కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ వ్యాపారం కొరకు ఏదైతే నీ సమస్య ఉందో అది ప్రభు సన్నిధిలోకి వచ్చి మోకాళ్ళేసి, ప్రభువా ఇదిగో నా సమస్య, ఇదిగో నా కష్టం, ఇదిగో నా బలహీనత అని దేవుని దగ్గర మొక్కుబడి చెల్లించుకో. మొక్కుబడి అనగా ప్రార్థించుట. వింటున్నారా? పాత నిబంధన గ్రంథంలో మొక్కుబడులేంటి ఏమండి? ఎడ్లను అప్పగించటం. అమ్మ వింటున్నారా? కోడెలను, మేకలను, పావురములను దేవుని మందిరములో అర్పణగా ఇచ్చటం, ఇవ్వటము కొత్త నిబంధన గ్రంథములో ప్రియులారా ఏమండి, నీ మొక్కుబడులు అనగా ప్రార్థించుట. వింటున్నా మాటలు అర్థమవుతున్నాయా? కొర్నేలితో అంటాడు, కొర్నేలి కొర్నేలి, ఇదిగో నీ ధర్మకార్యములను, నీ మొక్కుబడులు, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరుకొని ఉన్నవి. వినండి నా ప్రియమైన వాళ్ళరా, అంటాడు కదా ఏమండి పదిహేనవ చరణంలోని, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము. ఆపదలో నీవు ఉన్నావు, ప్రమాదంలో ఉన్నావు, సమస్యలో ఉన్నావు, నన్ను గూర్చి మొరపెట్టు. మొర్ర అనగా ప్రార్థించు. ఎక్కడెక్కడ ఏడుస్తావేంటి? వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏడుస్తావే, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుంటావే. ఆపత్కాలంలో ఉన్నావు, ఆపదలో ఉన్నావు, ఇదిగో నన్ను గూర్చి మొరపెట్టు, నా దగ్గరికి వచ్చి నువ్వు మొరపెట్టు, కన్నీరు కార్చు, ప్రార్థించు. ఆపత్కాలములో నువ్వు నన్ను గూర్చి మొరపెట్టుము. ఈ రోజున దేవుని దగ్గర ఏడవడం చేత కావట్లేదు. ఏమండి, భార్య భర్త దగ్గర ఏడుస్తుంది, ఏమండి ఆ భర్త యజమానుల దగ్గర ఏడుస్తాడు, పని వాళ్ళ దగ్గర ఏడుస్తాడు, ఏమండి ఆ నాయకుల దగ్గర ఏడుస్తాడు, అధికారుల దగ్గరికి వెళ్ళి ఏడుస్తాడు. నువ్వు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏడవటం కాదయ్యా. సృష్టికర్త అయిన దేవుడు నిన్ను సృష్టించాడు, నిన్ను పోషిస్తున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. సర్వలోకానికి చక్రవర్తి అయిన దేవుడు, ఆయన చూస్తున్న దేవుడు, ఆయన దగ్గరికి వచ్చి ఏడు, నన్ను గురించి మొరపెట్టుము అని మాట్లాడుతూ అంటున్నాడు కదా, నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవునికి స్తోత్రం. నేను కదా నిన్ను విడిపించేది, నువ్వు నన్ను గురించి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాను కదా. ఏమండి కీర్తన కదా, అతడు నన్ను అంటాడు కదా, కీర్తనకారుడు తొంభై ఒకటిలో అంటాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతడిని విడిపించుతాను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను. తొంభై ఒకటవ సంకీర్తన పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు ఉంటాయి ఈ మాటలో. వినండి, దేవునికి నువ్వు మొరపెట్టు. ఎందుకో తెలుసా? ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు ఆలకించునుగాక. ఆయనను ప్రేమించే వారిని, ఎందుకని ఉదయకాల సమయంలో ఐదు గంటలకే లేచి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు? దేవుడు నిన్ను ప్రేమించకపోతే ఇంకెవరిని ప్రేమిస్తాడు? వచ్చిన నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టు, ప్రార్థించు, దేవునికి కృతజ్ఞ కృతజ్ఞతాస్తుతులు అర్పించు. దేవుడు నిశ్చయముగా నీ ప్రార్థనకు జవాబును అనుగ్రహించునుగాక. నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరుస్తావు. విడిపించడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు, దేవుని సన్నిధిలో ప్రార్థించు, మొరపెట్టు. నిశ్చయముగా నా దేవుడు నీ అవసరాలు తీర్చునుగాక, నీ కన్నీటిని తుడుచునుగాక, నీ హృదయంలో ఉన్న వేదన అంతటిని తొలగించునుగాక. ఆయన ప్రార్థన ఆలకించేవాడు. ప్రియులరా, ఆసాపు రాస్తూ ఉన్నాడు ఈ అద్భుతమైన కీర్తన. ఈ ఉదయకాల సమయంలో ఏమిటండి నేను అర్పించాల్సిన బలి అర్పణలు? ఏమీ చెల్లించలేం మనం. ఆయన రుణము మనం తీర్చలేం ప్రియులరా. ఏదిచ్చి ఆయన రుణం తీర్చగలం? ఇవన్నీ ఆయనవే కదా. ఆయనకి ఏమి ఇవ్వగలవు? నీ హృదయాన్ని దేవునికి ఇచ్చే, నీ మనసులో దేవునికి చోటివ్వి, నీ హృదయాన్ని దేవునికి సమర్పణ చేయి, నిన్ను నీవుగా సమర్పణ చేసుకో. దేవా, నన్ను నేనుగా నేను నీకు అప్పగించుకుంటున్నాను, నువ్వు తప్ప నాకు వేరే దైవము లేదయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించి ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటకు మనం లోబడదాం. అదే మాట్లాడుతున్నాడు, దేవాది దేవుడని యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన ఆజ్ఞకు తల వంచుదాము, ఆయనను స్తుతించి ఘనపరిచి ప్రార్థించుదాము. రండి.